సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. రోమా ఐదు ఐదు. ఎవరైతే పెళ్లి చేసుకొనబోచున్నారో వారు దైవికమైన, పవిత్రమైన, ఆత్మీయమైన ప్రేమను ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండునట్లు అట్టి ప్రేమను తమలో పోయవలెనని ప్రభువును అడుగవలెను. ఇటు ప్రేమ శరీరాకర్షణ మీద, భూ సంబంధమైన ఆస్తిపాస్తుల మీద, భూ సంబంధమైన అర్హతల మీద ఆధారపడి ఉండదు. ఇటు ప్రేమ అంతరంగిక అనుభవము గలదై ఉండవలెను. అది దేవుని వరమే. ఎఫెసీ ఐదు ఇరవై ఐదులో ప్రభు పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తను అప్పగించుకొనెను అని చెప్పుచున్నాడు. ఇదే హెచ్చరిక ఇరవై ఎనిమిది ముప్పై మూడు వచనములలో చెప్పబడి ఉన్నది. ప్రభు మనం నెట్లు ప్రేమించును. మనకు ఏ భాగ్యము లేదు, ఏ అర్హత లేదు. మనం ఆయనను బాధించితిమి, గాయపరచితిమి. అయినప్పటికీ ఆయన మనలో ప్రతి ఒక్కరిని ప్రేమించును. ఆయన శరీరము మన కొరకై విరుగొట్టబడుటకు అప్పగించుకొనెను. ఆయన మన సృష్టికర్త కనుక మనలనంతగా ప్రేమించెను. మనం ఆయనకు ఏమి చేయకపోయినప్పటికీ ఆయన మన కొరకు మరణించెను. అట్టి దైవిక ప్రేమ భార్యాభర్తల మధ్యలో నుండవలెను. వారు విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభువా, నీ సన్నిధిలో నీ చేత జతపరచబడితిమి, దయచేసి మేము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండునట్లు పరలోకంలో నుండి నీ ప్రేమను మా హృదయంలో కుమ్మరించుము అని ప్రార్థించవలెను. వస్తు సామాగ్రి, మోటారు కారు, ఆభరణములు, డిగ్రీలు, తక్కిన ఆస్తిపాస్తులు మొదలగునవి సంతోషకరమైన గృహమును ఇయ్యలేవు. వివాహమైన దినము నుండే వారు అట్టి ప్రేమ కొరకు ప్రభువును వేడుకొనవలెను. ప్రభు అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పెను. మత్తయి ఏడు ఏడు. మొట్టమొదటిగా వారిలో ఆయన జీవము ప్రవహించవలెను. అప్పుడు పవిత్రమైన పరలోకపు ప్రేమ వారిని నిజమైన తల్లిదండ్రులుగా, స్నేహితులుగా, జతపనివారిగా, చెలికాండ్రుగా చేయును. అట్టి ప్రేమ పరీక్షలలో, కఠిన అనుభవములలో, శ్రమలలో అధికమగును. ఇరువురిని మిక్కిలి సన్నిహిత సంబంధంలోనికి తీసుకుని వచ్చును.